హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి millet dosa అండి. కొర్ర బియ్యంతో పక్కా కప్పు కొలతలతో అండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, కొర్రలండి ఇవి. వీటిని కొర్ర బియ్యం అని కూడా అంటారండి. చూసారండి, ఇవి ఇలా ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ ఉంది కదండి, ఈ గ్లాస్తో నేను 2 గ్లాసుల వరకు కొర్రలు తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. వీటన్నింటినీ కూడా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడిగేసి వాటర్ వేసి నానపెట్టుకోవాలి. ఇవి మనకి 8 అవర్స్ నానాలి. ఇక్కడ నేను ఒక చిన్న టీ స్పూన్ మెంతులు వేసానండి. మనకి కొర్రలతో పాటు కూడా నానిపోతాయి మెంతులు. అలాగే ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఓ చిన్న కప్పు అటుకులండి. అటుకులు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మనకి కొర్రలు మినపగుళ్ళు అన్నీ కూడా నానపెట్టుకున్నా కదండి, చక్కగా నానిపోయాయండి. ఇక్కడ మనకి 8 అవర్స్ వరకు నానాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం నానపెట్టుకున్న కొర్ర బియ్యం అలాగే మినపప్పు గ్రైండ్ చేసుకుందామండి. కొంచెం కొంచెంగా వేసుకొని అటుకులు కూడా కొన్ని వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి మనకి బ్యాటర్. మనం ఇప్పుడు గిన్నెలో వేసేసుకుందామండి గ్రైండ్ చేసుకున్న పిండి అంతా కూడా. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలండి. మన కొర్రలన్నీ, కొర్ర బియ్యం అన్నీ కూడా మొత్తం పిండి అంతా కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని గిన్నెలో తీసుకున్నామండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, పిండి అంతా రుబ్బేసుకున్నాం. ఇప్పుడు మూత పెట్టి ఫర్మెంట్ చేయాలండి పిండి. ఇలా మార్నింగ్ అండి. చూసారా ఫ్రెండ్స్, పిండి అంతా కూడా చక్కగా ఫర్మెంట్ అయిందండి. ఇక్కడ అంటే పులిసింది. మనకి ఇలా ఉంటేనే దోశ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ఫర్మెంట్ అవ్వాలి. మనం ఇప్పుడు వేరే గిన్నెలో దోశ బ్యాటర్ తీసుకుందామండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి దోశ వేయటానికి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని హీట్ అయ్యాక మనం దోశ వేసుకుందామండి. కొర్ర బియ్యంతో చేసే దోశ అండి, చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇది హెల్తీ కూడా. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇలా డైట్ తీసుకోవచ్చండి. అలాగే కొర్రలతో వండుకున్న అన్నం ఎక్కువ మంది తినలేరు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా దోశ వేసుకొని తినొచ్చు. డయాబెటిక్ ఉన్న వారికి కూడా చాలా బాగా పనిచేస్తాయండి దోశలు.
చూసారా ఫ్రెండ్స్, రోస్ట్ అయిపోయింది ఇక్కడ. దోశను ఒకసారి మనం ఇలా తిప్పి వేసుకుందామండి. దోశ మనకి ఇక్కడ ఎర్రగా కాలింది కదా ఫ్రెండ్స్. అటుకులు వేసుకోవటం వల్ల దోశ ఇలా వస్తుందండి, క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పిండితో దోశలన్నీ వేసుకుందామండి. ఇలా కొర్ర బియ్యంతో చేసే దోశ మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా తినేస్తారండి. పిల్లలకి ఇలాంటి హెల్దీ ఫుడ్ పెట్టాలండి. వాళ్ళకి తెలియకుండానే చక్కగా తినేస్తారు ఇలా టేస్టీగా చేస్తే. చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్ దోశలు అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. కొర్రల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా వాడొచ్చండి కొర్రల్ని, దోశల్లో వేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటాయి. చాలా ఈజీ కూడా అండి ప్రాసెస్. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, దోశ అండి విత్ పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉన్నాయి దోశలు. వేసినట్టు తినేసారండి పిల్లలైతే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా చేసుకుంటే. Thank you so much అండి.